తొంభైలో ఒకసారి, రెండు వేల నాలుగులోను రెండు వేల ఐదులోను ఒకసారి, ఇప్పుడు హైయెస్ట్ మూడోది అనమాట.
హ్మ్.
ఇది హైయెస్ట్ మూడో వరద.
హుహు. భారీ వరద. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎప్పుడో జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా అప్పుడు వచ్చినాయట ఇటు పక్కకి వార.
అబ్బో!
ఎందుకంటే నిన్న అక్కడ ఒక అతను చెప్తున్నాడు అనమాట, అప్పుడు ఆ వరదల్లో మేము మేము చూసిన హైయెస్ట్ వరద అదేనండి, మళ్ళీ ఇదేనండి అని.
హుహు. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అది తొంభైలో అనుకుంటా జగదేక వీరుడు అతిలోక సుందరి అంటే.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు అంత వరద వచ్చిందండి మా ఇళ్ళ దగ్గరికి అని చెప్పి పెరిగినాయి ఇదంతా.
కాపోతే అప్పటికి ఇప్పటికి జనాభా పెరిగారు, ఇల్లులు పెరిగినియి, కట్టడాలు పెరిగినియి, ఊరు ఎక్స్‌టెన్షన్ అయింది.
కాబట్టి ఇదొక సమస్య అయితే విజయవాడకి ఇప్పుడు ఒకటేంటంటే కొండలు, రెండు ఈ నదీ పరివాహకం, మూడోది బుడమేరు పరివాహకం అయిపోయింది.
అవును. హ్మ్. హ్మ్. నది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బెజవాడని ఏం చేయాలి, ఎలా చేయాలి, పరిష్కారం ఏంటి, Alternative measures.
అదే కదా! హ్మ్. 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 హ్మ్.
ఈ ప్రతిసారి జరిగినప్పుడు ఇప్పటికి నేను ముప్పై ఏళ్ళ నుండి వింటానే ఉన్నా, పరిష్కారం అయిపోయిందని కూడా నమ్ముతా వచ్చా.
హ్మ్. హ్మ్.
కొండవీటి వాగు ఎట్లయితే అవతలకి దళ్ళి మళ్ళించారన్నారు, ఇప్పుడు నిన్న చూస్తే తేలింది బుడమేరు వాక్కి మళ్ళించేసాము అని చెప్పారు.
హ్మ్. హ్మ్. ఇంతకుముందు బుడమేరు వాగు కూడా అలా మళ్లించేసాం అన్నారంటగా. కొల్లేరు మీంచి అలాగెళ్ళిపోతది. ఇటు రాదు నీరు అన్నారంటగా.
అంతే.
హ్మ్.
అక్కడ మొదట ఒకప్పుడు దేవినేని ఉమా ఉద్యమం చేశాడు బుడమేరు వాగుకి.
అవును. హ్మ్.
ఏది రెండు వేల ఐదులో వరద వచ్చినప్పుడు ప్రకాష్ నగర్ ఇవన్నీ మునిగినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వచ్చి నువ్వు మీరు ఇట్లా చేయాలంటే అప్పుడు దే రాజశేఖర రెడ్డి అది అడిగాడు, తొమ్మిదేళ్ల నుంచి మీ బాబే కదా అధికారంలో ఉంది, అంతకుముందు ఐదేళ్ళు ఆరున్నరేళ్ళు ఎన్టీ రామారావు కదా అధికారంలో ఉంది, మధ్యలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది ఐదేళ్లే, మరి ఇంతకాలం ఏం చేశారు అని అడిగాడు ఎవరు, రాజశేఖర రెడ్డి.
హ్మ్. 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 హ్మ్.
సార్ నేను చేపిస్తాను, నేను కట్టించి చూపెడతాను నీకు అని చెప్పాడు.
హ్మ్.
అప్పుడు ప్రారంభించిందే డైవర్షన్ కెనాల్, ఏది పోలవరం కట్టి ఈ నీళ్లు పోలవరంలోకి మళ్లించేసి చేయాలన్నది.
హ్మ్. హ్మ్.
అయితే దాన్ని రాజశేఖర రెడ్డి చనిపోయాక అది పక్కకి వెళ్ళిపోయింది.
హ్మ్.
దేనేనోమా దాన్ని ఏం చేశాడు, పోలవరం వాటర్ని తీసుకెళ్లి కృష్ణానదిలోకి డైరెక్ట్గా ఇప్పుడు ఎట్లయితే కలుపుతున్నారు డైరెక్ట్గా ఇదే కెనాలు పోలవరంలో కాలువ కెనాల్ వెళ్ళి నేరుగా కృష్ణానదిలో పెడితే బాగుండేది, ఏ ప్రాబ్లం ఉండేది కదా.
హ్మ్. హ్మ్.
దాన్ని తీసుకెళ్లి వీటీపీఎస్ కెనాల్కి లింక్ చేశారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు వచ్చిన గొడవ అది.
హుహు. హ్మ్.
వీటీపీఎస్కి లింక్ చేయడం వల్ల వీటీపీఎస్కి దీని కెపాసిటీ లేదు, వరద నీటిని మెయింటైన్ చేసే కెపాసిటీ కాదు అది.
హ్మ్. హ్మ్.
లోపలికి జస్ట్ వీటీపీఎస్ ప్లాంట్లోకి ఒక కాలువలో నుంచి నీళ్లు రావాలి, ఒక కాలువలో నుంచి బయటికి వెళ్ళాలి.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే పది అడుగులకి ఎక్కువ, పది పదిహేను అడుగులకి తక్కువ కాలువ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లోకి తీసుకొచ్చి ఈ వాటర్ పెడితే ఎట్లా నిలబడుతుంది?